ఏం బిర్యానీ?
కడప, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు అన్ని మిక్స్ చేసి
<laughs> నీ ఓన్ స్టైల్.
నా ఓన్ స్టైల్లో వెజ్ బిర్యానీ చేస్తున్నాం ఈరోజు.
వెజ్ బిర్యానీ. ఇంకా?
Okay.
Chicken?
Chicken fry.
Okay.
మా వాడు సింపుల్గా వెజ్ బిర్యానీ చాలా బాగా చేస్తూ ఉంటాడు.
యా.
దాంట్లో ఒక కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తాడు మధ్యలో. చూపిస్తాను చూడండి. ఫస్ట్ గిన్నెలో ఒక 7-8 స్పూన్లు ఆయిల్ వేసేసి, ఇవి ఉంటాయి కదా బిర్యానీ సామాను అవి, ఇంకా కూరగాయ ముక్కలు మీ ఇష్టం ఏవి మీకు అవైలబుల్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు. వీడు కూరగాయ ముక్కలు అలాగే సోయా క్రంచెస్ కూడా వేస్తున్నాడు.
జీడిపప్పు, జీడిపప్పు ఎప్పుడు వేస్తావా?
వేస్తా వేస్తా, అది వేస్తా.
ఎప్పుడు వేస్తావురా?
వేస్తా మాడిపోయినప్పుడు.
ఓహో. వేసావు ఈ పేస్ట్?
ఇది సీక్రెట్, చెప్పం.
ఓహో, సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇది. నాకు తెలిసి గ్రీన్ గ్రీన్గా ఉంది అంటే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఏదో ఒకటి వేసి ఉంటావు.
కూరగాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ని ఆ కూరగాయ ముక్కల్లో వేసేసాడు. నుండి సోయా క్రంచెస్ ఒక 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాము, దానికి సరిపడా ఇవి.
సోయాని మనము ప్రెస్ చేయకుండా వేసుకుంటే ఏమవుద్దంటే దీంట్లో ఉన్న వాటర్ ఇలాగే ఉండిపోయి మసాలా వెళ్ళదు అన్నమాట లోపలికి.
ఓ,
మసాలా వెళ్ళాలంటే ఇది కొంచెం నీట్గా ప్రెస్ చేసుకోవాలి.
గట్టిగా పిసికేసేయాలి.
అవును.
ఇవి ఎప్పుడు వేస్తావు దీంట్లో?
కొంచెం అది దగ్గర పడితే, అది కొంచెం దగ్గర పడితే ఫ్రై అయితే కొంచెం.
ఆ?
ఓ సారీ.
ఆడియన్స్ ఎక్కువైపోయారా?
Soya chunks.
ఆ.
Okay.
ఆలు లాస్ట్లో వేస్తావా? వయసు చీరిపోతాయని.
Okay.
Next ఆలు.
Yeah, last aloo done.
ఎన్ని గ్లాసులు వేసావు?
5 గ్లాసులు సరిపోతుంది.
5 గ్లాసులా?
6.
అంటే 4 గ్లాసులు, 3.5 గ్లాస్ రైస్ కదా. 7 గ్లాసెసా? వాటర్ బాయిల్ చేసి వెజిటేబుల్స్ వేస్తా. వెరైటీగా ఉంది ఇదే.
3.5 గ్లాసెస్ బియ్యానికి 7 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాడు. దాంట్లోనే కొన్ని స్పైసెస్, కొత్తిమీర అట్లాంటివన్నీ వేసేసి ఆ వాటర్ని బాయిల్ చేస్తున్నారు.
నువ్వు పుదీనా చెయ్యి.
బాయిల్ చేసేసి వెజిటేబుల్స్లో కలిపేస్తాడంట.
ఓకే ఓకే, ప్యాక్ చేస్తున్నారంట.
ఏదంటే ప్యాక్ అయిందంట. ఇప్పుడు దాకా చేసారా? కొన్ని కోడిని పట్టుకొని కట్ చేసి
కోడిని బట్టి కోసి కట్ చేసి తెచ్చినాడు.
ఈ ఆనియన్స్ దేంట్లోకి?
Chicken fry నై
ఈ చికెన్ ఫ్రైని ఇంకొక స్టైల్లో చేస్తూ ఉంటాడు.
ఉన్నాయి.
ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఒక్కసారే వేసేసి కొంచెం ఫ్రై అవ్వగానే చికెన్ కలిపేస్తాడు దాంట్లో.
ధనియాల పొడి ఎంత?
ధనియాల పొడి తగినంత.
నువ్వు ఎన్ని స్పూన్లు వేస్తున్నావో చెప్పు.
సరిపోదు, ఒక స్పూనా?
చాలు అనుకుంటున్నా. 2 స్పూన్లు వేసి ఫుల్గా చాలు.
ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకుంటాం అనమాట. ఓకే, అయిపోతుందా? ఇది సపరేట్ సపరేట్.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. వెజిటేబుల్స్లో రైస్ వేసేసి ఒక 2 మినిట్స్ బియ్యాన్ని కూడా వేయించేశాడు. వేయించేసిన తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఆ బియ్యము పలుకు పలుకుగా ఉండి బాగుంటాయంట.
Do like, share and subscribe #Chummakka.
తినే వాళ్ళకంటే ఆడియన్స్ ఎక్కువైపోయారు.
ఇప్పుడు రైస్లో ఉడకబెట్టుకున్న వాటర్ని పోసేసావు.
అంతే.
ఆవిరి వచ్చేసింది.
ఒక 20 మినిట్స్కి చూడండి బాగా బాయిల్ అయిపోయింది. వాటర్ కూడా లేవు, కొంచెం చెమ్ముందంతే.
దాన్ని అట్లా స్ప్రెడ్ అయిపోయింది. మొత్తం ఎన్ని స్పూన్లు నెయ్యి వేసావు? మొత్తం ఎన్ని స్పూన్లు నెయ్యి వేసావు?
2 స్పూన్లు వేసా. ఫస్ట్ ఒక స్పూన్, ఇప్పుడు ఒక స్పూన్.
అంతేనా?
అంతే.
నేను నమ్మను.
నిజం అత్త. ఓకే. రా.
మూత పెట్టు. తగ్గించా.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ అట్లా క్లోజ్ చేసేసి కొంచెం వెయిట్ పెట్టేసి వదిలేసాము.
ఇప్పుడు కరెక్ట్గా 5 మినిట్స్ చెప్పు ఆపాలి.
ఇది చికెన్ ఫ్రై కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి,
ఉప్పు తక్కువ ఎవర్రా చెప్పింది? అంత బాగుంది.
తక్కువ తింటున్నారు కదా.
స్పైసెస్ వేసేసి ఫ్రై చేసేసి ఆనియన్స్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత టమోటాలు,
ఏమేమి వేసేసావు? ఉల్లిపాయలు, అల్లం పేస్టు, ఉప్పు, పసుపు,
నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు, టొమాటో.
చికెన్ డైరెక్ట్గా వేసేస్తా.
అన్ని స్పైసెస్ అన్నీ వేసేసి స్లో ఫ్లేమ్ మీద అట్లాగే కుక్ చేసేస్తారు. ఒక 20-30 మినిట్స్కి చికెన్ ఫ్రై బ్రహ్మాండంగా రెడీ అయిపోతుంది. ఇదండి ఎక్కువ స్పైసెస్ లేకుండా వెజ్ బిర్యానీ ఇంకా చికెన్ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Bye. Thank you. Thank you for watching.